రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. PM Kisan అలాగే తెలంగాణ రైతులకి ఇప్పటి వరకు కూడా ఎవరికైతే రైతు భరోసా అందలేదో పూర్తి వరకు అయితే వీడియో చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు రబ్బా. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేమైతే ఒక రూపాయి కూడా ఆశించామన్నమాట మీ నుంచి, మీ యొక్క సంబంధించి రైతు భరోసాకు సంబంధించి అయినా కూడా, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే అందజేయడం అయితే జరుగుతుంది. తప్పకుండా అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మీరైతే ముందుగా జల్దీ జల్దీ అప్డేట్స్ అయితే మీరు ముందుగా తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసా పడలేదో ఈ యొక్క వీడియోని అయితే చివరి వరకు అయితే చూసినట్లయితే ఏ జిల్లాలో మరి ఎన్ని ఎకరాల వరకు అనేది ఈ రోజు అయితే పడినట్టు తెలుస్తుంది. అలాగే మీ యొక్క గ్రామానికి సంబంధించి కూడా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతు భరోసాకు సంబంధించి ఈ రోజు అయితే 4 లక్షల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఈ గ్రామాలలోనైతే కొన్ని గ్రామాలలో విడుదల చేసినట్టయితే తెలుస్తుంది అన్నమాట. ఏదైతే మన రుణమాఫీ చేసిర్రో ఇక గట్లనేనైతే ఈ యొక్క రైతు భరోసా పథకం అయితే నడుస్తుంది. ఇక ఇదైతే పక్కన పెట్టి మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే అఫీషియల్గా వచ్చిందనమాట. మనకి ఈరోజే వచ్చిన వార్త. ఈ నెల 24న వచ్చేసి మనకి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి అయితే ప్రభుత్వం నుంచి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పినట్టయితే తెలుస్తుంది. ఎలాగో ఇప్పుడైతే మన రైతు భరోసా డబ్బులు అనేవి పడతలేవు. ఇదే టైంలో వచ్చేసి మనకు తెలంగాణ రైతులకైతే ఒక తీపి కబురు అన్నమాట. ఖాతాలోకి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడంటే పీఎం కిసాన్ సంబంధించి 19వ విడత నిధులు అన్నమాట. మనకు మరి 6,000 రూపాయలు 10,000 బడ్జెట్ అయితే పెట్టారు అని అన్నారు. మరి ఆ తర్వాత ఏమని అన్నారు, ఈ నెల 24న వచ్చేసి విడుదల చేయనున్నట్లు మనకు ఆ రోజే అర్థమవుతుందన్నమాట. ఈ కేవైసీ అయితే తప్పకుండా అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. రైతుకు ఏడాదికి 3 విడతలో 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 అయితే అందిస్తుందన్నమాట. మరి బ్రేకింగ్ న్యూస్లు అనుకుంటా ఇలానైతే మనకైతే న్యూస్లో అయితే రావడం అయితే జరిగిందన్నమాట. 10,000 కంటే పెంపు అని చేస్తారు అని చెప్పడం జరిగిందన్నమాట. కానీ మనకు 10,000 పై కూడా ఎలాంటి స్పష్టత కూడా లేకుండానైతే పోయింది. మన 2021 విడత లోపు అయితే ఈ యొక్క పీఎం కిసాన్ సంబంధించి పెంపు అనేది అప్పుడైతే చేస్తారని అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే తాజాగా వచ్చినట్టయితే ఈ యొక్క న్యూస్ అన్నమాట. తప్పకుండానైతే ఇంకా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోలేదో అందరైతే ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదన్నమాట.